హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే వాచ్ అవర్స్ ఎంత ఉండాలి, వాచ్ అవర్స్ మనం ఎలా చూడొచ్చు, మన ఫుల్ సబ్స్క్రైబర్స్, మనకు వచ్చేటువంటి వ్యూస్ అనేవి మనం ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఒక యాప్ ఉందండి. యాప్ ద్వారా మనం వచ్చేసి వాచ్ అవర్స్ని చూడొచ్చు, సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో చూడొచ్చు, అంటే వ్యూస్ కూడా మనకి ఎన్ని వస్తున్నాయో చూసుకోవచ్చు. అది వచ్చేసి ఆల్రెడీ నేను యాప్ అనేది ఇన్స్టాల్ ముందే చేశాను. ఆల్రెడీ నాకు ఓపెన్ అయిపోతుంది, ఎందుకంటే నేను వాచ్ అవర్స్ అన్నీ అందులో చూసుకుంటాను. అయితే నా వాచ్ అవర్స్ ఎంత ఉంది, సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారో తెలుసుకుందాం. Let's start the video.
నేను వచ్చేసి ఫోన్లో యాప్ అనేది డౌన్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఆల్రెడీ మనం ప్లే స్టోర్కి అయితే వెళ్ళాలి. ప్లే స్టోర్లో ఆల్రెడీ నేను యాప్ను వచ్చేసి డౌన్లోడ్ చేశాను కాబట్టి ఆల్రెడీ నాకు యాప్ ఇన్స్టాల్ అయ్యే ఉంటుంది. మీకు చూపించడం కోసం నేను మళ్ళీ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఈ యాప్ని అనేది మనం ఫోన్లో ఉంచుకున్నట్లయితే వాచ్ అవర్స్ మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, మనం ఒక వీడియోకి ఎన్ని లైక్లు వస్తున్నాయి, ఎంతమంది చూస్తున్నారు, అంటే దాని తాలూకా వాచ్ అవర్స్ ఎలా ఉందని మనకి ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఈ వైట్ స్టూడియో మీకు లేకపోతే ఖచ్చితంగా కొత్తగా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబర్స్ ఎంతమంది, వాచ్ అవర్స్ ఎలా ఉంది ఒక్కసారి చూసుకోండి. అయితే నా ప్రజెంట్ వాచ్ అవర్స్ వచ్చేసి మీకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ విధంగా వచ్చేసి వాచ్ అవర్స్ మనం చూసుకోవచ్చు. అయితే ఎందుకు వాచ్ అవర్స్ చూడాలా అంటే వాచ్ అవర్స్ చూడాలండి. వాచ్ అవర్స్ చూస్తేనే మనకి యూట్యూబ్ ద్వారా మనీ అనేది వస్తుంది. చూడండి, నా తాలూకా వాచ్ అవర్స్ వచ్చేసి చూడండి అంత ఉంది. అయితే దగ్గరలో మన ఛానల్ మోనిటైజేషన్ అయితే అవుతుంది. అయితే మోనిటైజేషన్ అయిన తర్వాత దాని తాలూకా అంటే ప్రాసెస్ ఎలా ఉంది, ఎలా అయ్యింది నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. యూట్యూబ్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా యూట్యూబ్ ఎందుకు పెడతారు అంటే ఎంతో కొంత మనీ మనం సంపాదించవచ్చు అన్న ఆలోచనతోనే పెడుతూ ఉంటారు. నేను కూడా అలాగేనండి, ఎంతో కొంత మనీ మనం ఏం చేద్దాం అంటే మనకున్న నాలెడ్జ్ని కొంతమందికి చెప్దామన్న ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ అనేది కొంతమంది స్టార్ట్ చేస్తూ ఉంటారు. అందరిలోని కూడా నేను కూడానండి, నాకు తెలిసిన దాన్ని బట్టి మీకు నేను షేర్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ వచ్చేసి నా వాచ్ అవర్స్ వచ్చేసి నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి అంతమంది ఉన్నారండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూడనట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ my channel. Watch అవర్స్ని అయితే మనం ఖచ్చితంగా ఇలాగైతే చూసుకోవాలండి. ఇలా చూసుకున్నట్లయితే మీకు ఒక వీడియోకి ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది లైక్లు కొడుతున్నారు, ఎంత వాచ్ అవర్స్ అని మన ఉంది అని మనకు తెలిసిపోతూ ఉంటుంది.